హాయ్ అండి, అందరూ నమస్కారం. Cinema Page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే jabbardasth షో ద్వారా రష్మికి అయితే చాలా పాపులారిటీ వచ్చిందనమాట. ఎంత పాపులారిటీ అంటే ఇంత అంతా కాదు, చాలా అద్భుతమైన పాపులారిటీ వచ్చిందనమాట. సో ఆమె ఇంకా సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. చెప్పాలంటే ఆమెకు వచ్చిన అన్ని సమస్యలు ఏదొచ్చినా కూడా ఇంకా తన అభిమానులతో పంచుకోవాలి, తను ఉన్న అంటే తన అభిమానులు, తన బాగా కోరే వాళ్ళు, వాళ్ళందరితో షేర్ చేసుకోవాలని ఎక్కువగా సోషల్ మీడియాలో ఆమె చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. సో ఇలా అయితే మొన్న ఒక షాకింగ్ ట్వీట్ చేసిందనమాట. సోషల్ మీడియా ద్వారానే తన బాధను, తన భావాలను పంచుకునిందనమాట అభిమానులతో. అదేంటంటే, నేను సోషల్ మీడియాకు ఒక నెల రోజులు దూరంగా ఉంటున్నాను అట్లని. అంతేకాకుండా ఇంకా సోషల్ మీడియాలో చెప్పే నీతులు వినే ఓపిక లేదు, ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, కాకపోతే నాకు శక్తి సరిపోవట్లేదు, దానికోసమే ప్రయత్నిస్తున్నాను అనే విధంగా, అంటే చాలా భావోద్వేగంగా అనమాట. ఆమెకు ఏ బాధ కలిగిందో తెలీదు, అసలు ఏమైందో తెలియదు అనమాట. సో ఏదో కొంచెం కష్టం అనిపించినట్టే ఉంది, అందుకని ఆమె కొంచెం బాధగా ఈ ట్వీట్ని అయితే చేసిందనమాట. అంటే తన అభిమానులతో పంచుకునింది అనమాట. సో అదేవిధంగా ఇంకా ఈమె ఇంకా నెల రోజులు సోషల్ మీడియాకి రానని కూడా చెప్పింది. సో ఆమెకు ఏ సమస్య వచ్చిందో ఏమైతే ఖచ్చితంగా అయితే మనకు తెలీదు. ఇంకా అభిమానులు అయితే ఇంక తమ తమ ఆమెకు కూడా చాలా మంది అభిమానులు ఉంటారనమాట. సో ఏమైంది, ఎందుకు ఈ విధంగా ఇలాంటి నిర్ణయం తీసుకున్నది అనేది కొంచెం ఒక అభిమానులు ఒక చిన్న ఉత్కంఠ అనమాట. కాకపోతే వ్యక్తిగత విషయము అంటే వ్యక్తిగతము, ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ ఇవి రెండు బ్యాలెన్స్ చేయాలంటే ఎవరికైనా కొంచెం కష్టంగానే ఉండొచ్చు. ఉండొచ్చు అంటే ఉండొచ్చు బహుశా. ఇప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లో ఇంక తెర మీద వాళ్ళు చాలా నవ్వుతూ, చాలా హుషారుగా, చాలా ఆహ్లాదకరంగా మనల్ని వినోదం పంచుతూ ఉంటారనమాట. కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఎన్ని సమస్యలు ఉంటాయి ఏమో తెలియదు అనమాట. ఆమె ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, నా వ్యక్తిగత జీవితంలో చాలా సమస్యలు ఉన్నాయి, నా పర్సనల్ కెరియర్లో చాలా సమస్యలు ఉన్నాయి, కాబట్టి నేను సోషల్ మీడియాకి కొంచెం దూరంగా ఉంటున్నాను, అంటే ఒక నెల రోజులు దూరంగా ఉంటున్నానని ఆమె చెప్పిందనమాట. అదే ఆ వ్యక్తిగత విషయం అనేది ఏమనేది మనకు తెలియదు. కాకపోతే అభిమానులు అయితే కొంచెం ఆందోళన అనమాట, ఏమై ఉంటుంది అట్లని చెప్పి. ఇక చెప్పాలంటే Sudigali Sudheer, రష్మి వీళ్ళ పేరైతే వెండి తెర మీద అంటే బుల్లి తెర మీద చాలా అద్భుతమైన పేరు అనమాట. ఇంకా ఈమె రష్మి కూడా కొన్ని సినిమాల్లో కూడా హీరోయిన్గా చేసింది హీరోయిన్గా చేసింది కాకపోతే సినిమాల కంటే ఈమెకు ఈ తెర మీదనే, ఈ వెండి తెర అంటే బుల్లి తెర అంటే టీవీలో అనమాట, టీవీ ప్రోగ్రామ్ ద్వారానే రష్మికి అయితే చాలా పాపులారిటీ వచ్చింది. ఇంకా కొన్ని సినిమాలు చేసింది, మళ్ళీ మళ్ళీ అడపాదడపా కొన్ని క్యారెక్టర్ చేస్తుంది, కానీ హీరోయిన్ కూడా కొన్ని సినిమాలు చేసింది అనమాట. కాకపోతే మళ్ళీ కంటిన్యూగా ఆమెకైతే అవకాశాలు రాలేదో ఏమో తెలీదు. కాకపోతే ఎక్కువగా ఫోకస్ చేసేదనమంటే టీవీ పైన అనమాట. ఇప్పుడు కూడా చాలా బిజీగా ఉంది ఆమె, చాలా ప్రోగ్రాంలు తన చేతిలో ఉన్నాయి, చాలా ప్రోగ్రామ్స్ కంటిన్యూగా చేస్తూనే ఉంటుంది, చేస్తూనే ఉంది కూడా ఇప్పటికీ.
సో ఇంకా వీళ్ళ వీళ్ళ పేరు విషయానికి వస్తే అంటే సుడిగాలి సుధీరు రష్మి వీళ్ళ జంటకు వస్తే ఇంకా jabbardasth డి వీళ్ళ ఆ షోల దగ్గర వీళ్ళు వీళ్ళ మధ్య వచ్చే రొమాంటిక్ సీన్స్ కావచ్చు, సుడిగాలి సుధీరు ఈమెను ఎప్పుడు లవ్ చేస్తున్నా వెంటబడ్డము, ఆమె ఈమెకి రిజెక్ట్ చేయడము, ఇలాంటి సన్నివేశాలు అవి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చెప్పాలంటే బుల్లితెర మీద సుడిగాలి సుధీరు ఒక సూపర్ స్టార్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఆయనకున్న ఫాలోయింగ్ ఇంతంతా కాదు, అంత అద్భుతమైన ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి సుడిగాలి సుధీరు. ఇంకా ఇంకా jabbardasth ద్వారా చాలా మంది కమెడియన్స్ బయట వచ్చారు, బాగా ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఇంకా ఆది కావచ్చు, శ్రీను కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు వీళ్ళు. అయినా కూడా వీళ్ళందరికంటే వీళ్ళందరికంటే మంచి క్రేజ్ ఉన్న వ్యక్తి సుడిగాలి సుధీర్ అనమాట. ఇంకొక విషయం, ఇంకా ఈయన క్రేజ్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మొన్న అదే ప్రదీప్ అనమాట, ప్రదీప్ మాచిరాజు, ఆయన కూడా ఒక సూపర్ స్టార్ యాంకర్ అనమాట. ఆయన కూడా తిరగలేదు యాక్చువల్గా, ఆయన అంత అద్భుతమైన యాంకరు, చాలా మహేష్ బాబుతో కూడా కొన్ని యాంకరింగ్ చేశారనమాట, కొన్ని షోలు చేశారు. సో ఇంత పెద్ద యాంకరు ఈయన కొన్న అదే మన అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సినిమా తీస్తే ఆ సినిమా ప్రమోషన్కి సుధీర్ దగ్గరికి వెళ్ళారనమాట. సుధీర్ చేత ప్రమోషన్ చేయించారనమాట. అంటే మన ఒక వీడియో కూడా వదిలారు, అది మనకు తెలిసి ఉంటుంది. ఆ సుధీర్ ఆ జిమ్లో ఏదో జిమ్ చేస్తూ ఉంటే శేఖర్ మాస్టర్ ప్రదీప్ ఇద్దరు ఆ జిమ్కి వెళ్ళి సుధీర్ని కొంచెం ఆట పట్టించి ఆ తర్వాత ఫైనల్గా చెప్తారనమాట, అంటే మేము అది నా సినిమా రిలీజ్ కాబోతుంది కదా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి, ఈ సినిమాని ప్రమోషను నీ చేత నీ ద్వారా చెప్పించాలని వచ్చామని చెప్పి ఫైనల్గా చెప్తారనమాట. అంటే చూసుకోండి ఈయన క్రేజ్ ఎంత ఉందన్నమాట. సో వీళ్ళ శేఖర్ మాస్టర్ అంటే ఒక పెద్ద కొరియోగ్రాఫరు, ఇంకా మాచిరాజు ఈయన ప్రదీప్ అంతే కూడా, ప్రదీప్ కూడా పెద్ద స్టార్ అనమాట. కాకపోతే వీళ్ళకంటే ఇంకా సూపర్ స్టారు మన సుధీర్ అనమాట. సో ఇంత పెద్ద స్టార్ అనమాట. సో సుధీరు ఈ రష్మి వీళ్ళిద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు అయితే ఇంక రష్మి ఎప్పుడు సుధీర్ని డామినేట్ చేస్తూ ఉంటుంది అనమాట. సుధీర్ ఏదో అమాయకంగా ఆ ఎక్స్ప్రెషన్ పెట్టుకుంటూ ఆయన మీద అయితే అక్కడ పని చేసే కంటెస్టెంట్ కంటెస్టెంట్ కూడా జోకులు వేస్తూ ఉంటారు. అక్కడ జడ్జిలు అందరూ ప్రతి ఒక్కరు ఈయన మీద జోకులు వేసి వేసినా కూడా ఏమా ఈయన బాగా అంత సీరియస్గా తీసుకోకుండా ఏదో ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చి నవ్వుకుంటూ అంత జాలీగా ఉంటాడనమాట. ఇంకా సుధీర్ చెప్పాలంటే సుధీర్ది ఇప్పుడు ఒక సినిమా కూడా చేస్తు చేస్తున్నాడు అనమాట. గోట్ అని ఒక సినిమా కూడా చేస్తున్నాడు. ఆ సినిమా రిలీజ్ కూడా ఆగస్టు ఇరవై ఐదో తేదీని ప్రకటించారనమాట. సో ఇలా సుధీర్ ఇట్లా సినిమాలు చేస్తూనే అంటే ఎక్కువ ఆయన బేస్ వచ్చి ఈ టీవీ ప్రోగ్రాంలు అనమాట. ఈ టీవీ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఇంకా సినిమాల్లో ఇంకా అన్ని విధాల మంచి ఫేమ్ ఉన్న యాక్టరు సుధీర్ అనమాట. ఇంకా సుధీర్తో కలిసి చేయడం వల్ల రష్మికి కూడా మంచి ఫేమ్ వచ్చిందనమాట. వీళ్ళ ఇద్దరి మధ్య వీళ్ళిద్దరు తెర మీద కానీ కనిపిస్తే ఆ ప్రోగ్రామ్ సూపర్ హిట్ అనే విధంగా ఉంటుందన్నమాట. అందుకని వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరు అయితే వెండి తెర అంటే బుల్లి తెర మీద ఒక సూపర్ హిట్ పేరు అనమాట. సో ఇది అనమాట. కాకపోతే ఇంకా వ్యక్తిగత జీవితాల్లో ఎలా ఉంటాయో తెలీదు. వెండి టీవీ తెర మీద మాత్రం మనల్ని బాగా ఎంటర్టైన్ చేస్తుంటారు, బాగా నవ్విస్తూ ఉంటారు. సో ఇది అంటే రష్మి గారు ఇంకా మొన్న చేసిన ట్వీట్ కొంచెం సంచలనంగా మారి అది బాగా వైరల్ అయిందన్నమాట. వైరల్ అయ్యి ఆమెకి ఏమైంది ఎలా అయింది అనేది అది మనకి ఎవరికి తెలియదు, ఇంకా ఆమెకైతే వ్యక్తిగతంగా తెలిసి ఉండాలి, మనకైతే తెలియదు అనమాట. సరే ఆమె ఈ ట్వీట్ చేయడం వల్ల ఇది బాగా వైరల్ అయింది వైరల్ అయిందన్నమాట.
సో ఇది ఇలా ఇవాళ విషయం. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కూడా చేయండి. నమస్తే.